ఒక పరుగు పందెం జరుగుతుందంట. ఆ పరుగు పందాల్లో ఆఖరుగా ఫైనల్గా ఇద్దరు వచ్చారు. ఇద్దరు. అప్పుడు ఏం జరిగింది? ఈ వీడు మరొకరితో తలపడాలి పరుగు పందెంలో. వీడు ఏం చేశాడో తెలుసండి? వాడితో తలపడాలి, వాడితో పరిగెత్తాలి, ఇది ఫైనల్, ఇక మరలా ఈ ఛాన్స్ మిస్ అయితే రాదు. ఎలా వీడికంటే వాడు శక్తి కలిగిన వాడే, ఎలా వాడిని ఓడించాలి? వాడు ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాడంట, వాడి స్నేహితుని దగ్గరికి వెళ్ళి అడిగాడంట. ఆ స్నేహితుని, ఒరేయ్ వాడికి ఏది ఇష్టం, ఏదంటే ఇష్టపడతాడు అని. అప్పుడు వాడు చెప్పాడంట, ఏం లేదురా, మా వాడికి గోల్డ్ అంటే సత్యంత ప్రాణం, గోల్డ్ అంటే పడి సస్తాడు, అంత ఇష్టం వాడికి. ఓకే అనుకున్నాడు. ఆ రోజు ఏం జరిగింది? ఇద్దరు పరిగెత్తుతున్నారు. ఇద్దరు పరిగెత్తుతూ ఉంటే ఈడు పక్కన ఆడు పక్కన, ఇద్దరు పక్క పక్కన పరిగెత్తుతున్నారు.